మొత్తానికి వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పుడు మనం ఉస్మానియా యూనివర్సిటీ ఆ మెట్లు ఎక్కుతున్నాం. ఇదేంటంటే ఇది ఒక దేవాలయం లాంటిది. ఉస్మానియా యూనివర్సిటీ అనేది దేవాలయం లాంటిది విద్యార్థులకు, నిరుద్యోగులకు. ఆ ఎందరో ఎందరో దేవాలయం మెట్లు ఎక్కుతారో ఎక్కరో కానీ ఇక్కడికి వచ్చినట్టు ఈ యూనివర్సిటీ మెట్లు ఎక్కినట్టు విద్యార్థులు వేల మంది, ఆ ఒక విధంగా చెప్పాలంటే లక్షల మంది చదువుకొని ఇందులో ఉద్యోగాలు కొట్టి ఆ ఐఏఎస్ నుంచి ఇటు గ్రూప్ ఫోర్త్ ఎంప్లాయీస్ వరకు అయినట్టు ఒక చరిత్ర ఉంది. ఇక్కడ ఒక పక్క ఎన్నికలు జరుగుతున్నాయి కదా, చూద్దాం ఇక్కడ ఉన్నట్టుగా నిరుద్యోగులు ఏమంటున్నారు, ఏంటి, ఎట్లా ఉంది పరిస్థితి. ఇక్కడ కొంతమంది అన్నలు ముచ్చలు పెడుతున్నారు. నమస్తే అన్న.
నమస్తే.
నమస్తే బ్రదర్, ఏం చదువుతారు ఇక్కడ?
ఎంఏ పీజీ చేస్తాను.
ఎంఏ పీజీ చేస్తారా? ఓకే, ఏం సబ్జెక్ట్ అది? హిస్టరీ చదువుతారా? ఓహో, హిస్టరీ మంచి సబ్జెక్టే. ఎన్ని ఇప్పుడు సెకండ్ ఇయరా ఫస్ట్ ఇయరా?
Second year.
Second ఇయరా? ఓకే, అంటే ఏది ఇండియన్ హిస్టరీ, ఓవరాల్ హిస్టరీ కూడా ఉంటాయి కదా?
అన్నీ ఉంటాయి, సిక్స్ సబ్జెక్టులు ఉంటాయి.
సిక్స్ సబ్జెక్టులు. ఓకే, ఇటు Telangana university, Telangana history,
Telangana Telangana history ఉంటుంది, ఇండియన్ హిస్టరీ ఉంటుంది, టూరిజం ఉంటుంది, వరల్డ్ హిస్టరీ ఉంటుంది. ఆ రకంగా
సింధు నాగరికత నుంచి బ్రిటిష్.
మొత్తం ఏన్షియంట్ ఉంటుంది, మోడర్న్ ఉంటుంది, ప్రజెంట్ జరిగేది ఉంటుంది. తెలంగాణ హిస్టరీ కూడా
ఓకే ఓకే, హిస్టరీ తెలుసు మీకు, రాజకీయాలు కూడా తెలుసు కదా. ఇప్పుడు తెలంగాణ ఎన్నికలు జరుగుతున్నాయి, ఇప్పుడు రెండు ఎన్నికలు జరుగుతున్నాయి.
ఏదో కొంచెం.
ఓ పక్క ఏమో లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి, ఇంకో పక్క ఏం జరుగుతున్నాయి?
అవునవును, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ రాబోతున్నాయి.
అది చూసిర్రా, అట్లా అవేర్నెస్ అంటే ఇది ఉస్మానియా గడ్డకే ఇది ఒక ప్రత్యేకత అన్నట్టు. అట్లా ఇక్కడ అడుగు పెడితే ఆ అది అట్లా వస్తుంది అన్నట్టు, తన్నుకొస్తుంటది అన్నట్టు. అది ఈ గడ్డ చరిత్ర, అంతేనా? తప్పు చెప్పినా?
అదే అదే ఏ నిజం అన్న నువ్వు చెప్పింది.
అంతే కదా. ఇది పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఏర్పాటు అయింది కదా ఉస్మానియా యూనివర్సిటీ.
అవును,
అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ అనేక ఉద్యమాలకు కేర్ ఆఫ్ కదా.
పురిటిగడ్డ ఉద్యమాలకు పురిటిగడ్డ ఓయూ.
ఆ ఉద్యమాలు, అది ఉద్యమాల పురిటిగడ్డ అట్లా ఆ అట్లా అది తెలంగాణ ఉద్యమం పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన
రాష్ట్రం మొత్తం నిలవాలన్నా ఇక్కడ చిన్న ఉద్యమం చేసినా రాష్ట్రం మొత్తం ఆగిపోద్ది అనమాట. అందుకోసం ఏ రాజకీయ నాయకుడైనా ఏ రాజకీయ నాయకుడైనా దీన్ని ప్లాట్ఫామ్ చేసుకుంటాడు.
అంతే, పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన ఉద్యమం అయినా, అరవై తొమ్మిది ఉద్యమం అయినా, రెండు వేల అంటే మొన్నటి శాతం మొన్నటి జరిగిన జరిగిన ఉద్యమం అయినా కానీ Osman university.
రెండు వేల తొమ్మిది నుంచి అయినా మొత్తానికి platform Osmania university, Osmania విద్యార్థులు.
Okay, right అన్న. ఇంకోటి, ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఎట్లా చూడవచ్చు?
అవునవును
ఓ పక్క రాజకీయ నాయకులు మోపోయారు, ఇంకో పక్క విద్యావేత్తలు కూడా వాళ్ళు కూడా రెడీ అవుతారు.
అవునవును అవునవును.
ఎట్లా చూడవచ్చు అంటే ఎవరికి ఎట్లా ఏంది, ఎవరైతే బెటర్ ఏంది అనుకుంటారు?
ఎమ్మెల్సీ ఎలక్షన్ అనేది ఇప్పుడు
చెప్పండి.
మొన్న నల్గొండ, వరంగల్, ఖమ్మం ఈ మూడింటి కలిపి ఒకటి జరుగుతుందమ్మా.
చెప్పండి.
అయితే ఆ ఎలక్షన్ ఎలక్షన్లో భాగంగా ఇప్పుడు మూడు పార్టీలు ప్రధానమైన పార్టీలు దిగుతున్నాయి.
అంతేనా?
కాంగ్రెస్ డి అంటే డి అంటుంది, టీఆర్ఎస్ నేను అంటుంది, బీజేపీ నేనే వేసుకుపోతా అంటుంది.
అంతేనా? ఇవన్నీ జరుగుతున్నాయి, రాజకీయ పార్టీలు తిరుగుతున్నాయి. ఇంకో పక్క విద్యావేత్తలు కూడా తిరిగారు.
రాజకీయ పార్టీలు.
ఇప్పుడు ఆయన అశోక్ సార్ అని తెలుసా?
అశోక్ సార్ తెలుసు తెలుసు సార్ చాలా మంచి వ్యక్తి అమ్మా.
అశోక్ సార్?
ఎప్పుడైనా జీవితం ఏంటంటే లక్ష్యం విద్యార్థుల తరఫున పోరాటం చేస్తాడు. విద్యార్థులకు అన్యాయం జరుగుతుండే ఆయన ఎన్నో క్షమ పడైన విద్యార్థుల కోసం ఆ కేసులు వేసైన కేసులు గెలిపించుకునే సత్తా ఒక అశోక్ సార్కి ఉందన్న. ఫ్రీ క్లాసులని, ఒక రూపాయికి ఆ కోర్సులని విద్యార్థులు మోటివేట్ చేయడం, అదేవిధంగా ఇట్లా గవర్నమెంట్ నుంచి నోటిఫికేషన్ పడిపోతే ఆ నోటిఫికేషన్ గురించి ఫైట్ చేయడం, ఏమన్నా నోటిఫికేషన్ విద్యార్థికి సంబంధించి జీవోలు తప్పుగా వస్తే విద్యార్థులు నష్టంగా జరిగే విధంగా ఉంటే వాటి మీద పోరాటం చేయటం, అనేక విధాలుగా అశోక్ సార్ ఒక వ్యక్తి తెలంగాణ రాష్ట్రంలో పాతుకుపోయిండు.
ఒత్తిడి పెంచడం, ఒత్తిడి ఏమైనా అన్యాయం జరిగితే
అలాంటి వ్యక్తిని మనం ఒక కేవలం ఈ విద్యార్థుల మధ్యనే కాకుండా ఒక అసెంబ్లీకో ఒక పార్లమెంటుకో పంపిస్తే, ఏదో ఒక విధంగా పంపిస్తే ఇంకా మన గళాన్ని ఇంకా ఇంకా వినిపించగలనని నేను అనుకుంటున్నాను.
కౌన్సిల్కో ఓకే, మరి ఇప్పుడు రాజకీయ నాయకులతో నేను ఫైటింగ్ జరుగుతుంది కదా, ఎట్లా ఉండబోతుంది అనుకుంటారు, ఎట్లా ఉంటుంది అంటారు?
ఏ రాజకీయ నాయకుడు పోటీ చేసినా కానీ అశోక్ సార్ విజయం మరి పక్కాను.
అంతే.
ఈ ఎలక్షన్ మరికి విద్యార్థి బేసిక్ విద్యార్థులు మొత్తం కూడా వందకి ఎనభై శాతం అశోక్ సార్కి వేస్తారు.
అశోక్ సార్కి అంటారా, అదే ముచ్చట చెప్తారా మరి ఎట్లా ఏమంటారు మరి?
అశోక్ సార్కి ఎక్కడ నువ్వు ఇక్కడ కాదన్నా, ఎక్కడ హైదరాబాద్ కాదు ఈ జిల్లాలో ఆడికి పోయినా ఇంటర్వ్యూ చేయి, ప్రతి ఒక్క విద్యార్థిని టచ్ చేయి. అశోక్ సార్ ఒక వంద మందిలో ఒక ఎనభై మంది అన్న అశోక్ సార్ పేరు చెబుతారు.
ఓకే,
డెబ్బై మినిమం డెబ్బై అన్న అంత పర్సంటేజ్ అశోక్ సార్కి అయితే ఖచ్చితంగా ఉంటుంది. అశోక్ సార్ అయితే గెలవాలి ఎమ్మెల్సీగా, విద్యార్థులు గెలిచినట్టు.
అది
అశోక్ సార్ గెలిచినట్టు విద్యార్థులు గెలిచినట్టు అనమాట. ఆయన గెలుపు ఏంటంటే రాబోయే నోటిఫికేషన్లు అయినా వేయించడానికి కానీ గట్టిగా మాట్లాడతాడు. ఎందుకంటే పవర్ ఉన్నదానికన్నా లేనిదానికి చాలా తేడా ఉంటుంది అన్నమాట.
అవునవును అవునవును అవును
ఇప్పుడు ఒక అధికారి ఉండు, అధికారి చేతితో పని అయిద్ది, ఆయన పవర్ లేకుండా మాట్లాడితే పని అయిద్ది.
అవును అవునవును సామాన్యుడు చేయగలుగుతాడు, చేయలేడు.
అట్లనే సారు కూడా ఏదో ఒక పదవి ఉంటేనే ఇంకా గట్టిగా చేయగలుగుతాడు ఏమైనా మనకి అని నిగ్గదీసి క్వశ్చన్ చేయగలుగుతాడు.
నిలదీసి నిగ్గదీసి అలుగుతాడు.
అట్లాంటి వ్యక్తి అసెంబ్లీలోనో పార్లమెంట్లో లేకపోతే పట్టభద్రుడుగానో గెలవాలని నేను కూడా కోరుకుంటున్నాను.
ఏమంటారు మరి మిగతా విద్యార్థులు ఏమంటారు మీ వాళ్ళు?
మ్యాక్సిమం ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్ట్స్ కాలేజీలో అయినా లైబ్రరీలో అయినా ఎక్కడ పోయినా Ashok sir Ashok sir Ashok sir అని అశోక్ సార్ గెలి మరి ఖచ్చితంగా వేయాలి ఆయన.
ఇట్లా నడుచుకుంటూ పోదాం అంతేనా?
ఆయన గెలి మరి ఖచ్చితంగా, ఎందుకంటే ఇది విద్యార్థి ప్రజల నుంచి పాల్గొనరు. విద్యార్థి అంటే నానా రకాలుగా ఆలోచిస్తారు, శాస్త్రీయంగా విశ్లేషణ చేస్తాడు.
అంతేనా?
సార్ కరెక్టా కాదా, సార్ గెలిస్తే మంచిగా ఉంటుందా ఉండదా అనే విధంగా మనం క్వశ్చన్ చేసి గెలిపించుకునే అవకాశాలు కూడా ఉన్నాయి
గెలిపించే అవకాశాలు ఉన్నాయి.
ఖచ్చితంగా.
ఓకే, అమ్మాయిలు ఏమంటారు ఇక్కడ చదువుకుంటారు కదా అమ్మాయిలు కూడా, వాళ్ళకు కూడా?
అమ్మాయిలు ఫుల్ పేదన్న డిఎస్సి మీద ఎంతో పోరాటం చేసిండు సారు. మెగా డిఎస్సి కోసం ఎంతో పోరాటం చేసిండు, కేసులు పోయిండు, ఎన్నో కాల్స్ వచ్చినాయి, బెదిరింపు కాల్స్ వచ్చినాయి. అయినా ఆ మహిళలకు విద్యా పోస్టులు చాలా తక్కువ వాళ్ళ రిజర్వేషన్ కోసం పోరాటం చేసిండు, గెలిపించి మెగా డిఎస్సి వేయించిండు. వాళ్ళు ఇంకా ఫిదా అయిపోతారు అశోక్ సార్కి.
ఓకే, ఈ విధంగా ఏ రకంగా చూసినా
ఏ విధంగా చూసినా సార్కి వందకి ఎనభై శాతం మంచి మెజార్టీ వస్తుంది ఖచ్చితంగా.
మంచి మెజారిటీ వస్తుంది, మంచి మెజారిటీతో గెలుస్తారు. ఓకే, ఎందుకంటే ఆయన చాలా కాలం నుంచి నిరుద్యోగుల పక్షాన పోరాడుతున్నారు.
మేము చూస్తున్నాం నిరుద్యోగుల పక్షానే పోరాడుతున్నాం. ఎంతమంది ఒత్తిడి చేసినా కానీ
ఏదో కానిస్టేబుల్ కూడా ఏదో ఎత్తు విషయంలో కావచ్చు, అందులో కూడా Four sixty forty six G O కూడా ఏదో
Even constable ఇప్పుడు మీ నందుల బాధితుని ఫార్టీ సిక్స్ ఫార్టీ సిక్స్ బాధితుని వన్ ట్వంటీ మార్క్స్ వచ్చింది మా సూర్యాపేట డిస్టిక్ వన్ ట్వంటీ వచ్చింది నాకు రెండిట్లో కలిపి.
బాధితున్నా నువ్వు కూడా? అవునా?
ఈ సూర్యాపేట ఈ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ రావడం వల్ల నాలాంటి వాళ్ళు చాలా మంది బలయ్యారు.
మీ సూర్యాపేట జిల్లానా?
దాని మీద కూడా సార్ చాలా ఫైట్ చేసిండు. కాకపోతే ఇది రాజకీయంతో కూడుకున్న పని కాబట్టి ఇక అది షిఫ్ట్ అయిందన్న కేసు.
అదే అదే, కానీ గట్టిగానే ఫైట్ చేసింది.
అదేవిధంగా గట్టిగా ఫైట్ చేసిండు అన్న. ఎన్నో జైళ్ళకు రెండు ఎన్నో సార్లు పోయిండు, అనుభవించిండు, శిక్షలు అనుభవించి బెదిరింపు కాల్స్ ఎదుర్కొండు. ఈ డిఎస్సి మీద పోరాటం చేసిండు, గ్రూప్ టూ మీద పోరాటం చేసిండు, టిఎస్పి ప్రక్షాళన మీద పోరాటం చేసిండు. అలా అలా చెప్పుకుంటూ పోతే ఇంకెన్నో చేసిండు సారు. ఒక విద్యాపరంగానే కాదు, సామాజికంగా కూడా ఎంతో విద్యార్థులకు సపోర్ట్ గానే ఉండు.
అదే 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 అదే.
అది
ఆ విధంగా ఏ విధంగా చూసినా కానిస్టేబుల్ ఎత్తు విషయంలో కూడా ఏదో ఎస్పీ కంటే కానిస్టేబుల్ హైట్ ఎక్కువ, అది అది కూడా చేసిన.
హైట్ హైట్ విషయంలో పోరాటం చేసిండు, లాంగ్ జంప్ విషయంలో మీటర్ ఎక్కువ పెంచడం వల్ల దాని వల్ల పోరాటం చేసిండు. మళ్ళీ ఫస్ట్ కానిస్టేబుల్ ప్రిలిమ్స్ అని ఎగ్జామ్ ఒకటి పెట్టారు నన్ను.
అవు.
అప్పుడు రాజకీయం ఏంటంటే రిజర్వేషన్ పాటించకుండా రూల్ ప్రకారం కామన్గా చేసేసి జనరల్తో పాటు ఎనభై ఇస్తే మార్క్స్ అందరు క్వాలిఫై అన్నట్టు. అప్పుడు రిజర్వేషన్ పాటించట్లేదు, దాని మీద కూడా సార్ పోరాటం చేసిండు, గెలిచినాం. ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ ప్రకారం కేటాయించారు, విన్ అయినాం ఆ కేసు. అలా అలా ఇంక చెప్పుకుంటూ పోతే చాలా చాలా పోరాటాలు చేసిండు అన్న.
ఒక అన్నిటి మీద అవగాహన ఉంది కదా పూర్తిగా.
అన్న
మరి అవగాహన లేని వాళ్ళంతా మోపైతురుగా రాజకీయ నాయకులు ఎట్లా, మరి వాళ్ళకి ఎట్లా సమాధానం చెప్తారు మీరు?
వాళ్ళకి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు స్వార్థ రాజకీయాలు నడుస్తున్నాయి ఈ రోజుల. మరికి రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు మొన్నటి దాకా కూడా, నేను అధికారం చేపట్టిన వెంటనే ప్రక్షాళన చేస్తా, టీఎస్పీఎస్సీ ప్రక్షాళన, వంద రోజులు ఆరు గ్యారెంటీలు అని చెప్పిండు. ఏవి వంద ఆరు గ్యారెంటీలు ఏముందన్నా ఇప్పుడు గోడ దూకిందాకనే అన్న పిల్లి చెప్పేది నీళ్ళు అంతేగా.
అంతేనా? లేవు ఆరు గ్యారెంటీ, ఒకటి గ్యారెంటీలు అయ్యి అంతేనా? ఓటు వేసినంతసేపు ఓటు మళ్ళన్నా, ఓటు అయిపోగానే బోర్డు మళ్ళీ అంటారా?
ఓటు మల్లన్న ఓటు మల్లన్న అట్లా మన రాజకీయాలు అంతే ఉన్నాయి ఇప్పుడు అట్లా అన్నమాట.
ఎవడైనా అంతే కదా. అదే అదే, అందుకని ఎప్పటికి మారుస్తున్నారు కదా ప్రభుత్వాలని.
ప్రభుత్వాలు మార్చుకోవాలి, వ్యక్తులను కూడా మార్చుకోవాలన్న.
అవు, వ్యక్తులను కూడా మార్చాలి.
ఇప్పుడు ఇప్పుడు తెలంగాణలో ఎట్టుందంటన్నా, ఇప్పుడు వాళ్ళ కొడుకే పదవి తీసుకోవాలి, వాళ్ళే బలిసినోడే బలిసినోడే అవుతుంది తప్ప సామాన్యుడు ఏమి పైకి ఎదగలేము.
అవును. అవు, అంతే. ఎదుగుతలేరు.
రాజ్యాంగం అయితే మనం గట్టిగానే ఉంది.
ఎట్లుంది మీ సూర్యాపేటకి ఎట్లుంది గ్రాడ్యుయేట్ ఎన్నికల్లా?
ఏమన్నంటే లంచ్ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లా బయటకు ఉందన్న ఈసారి అయితే. పోయినసారి అయితే మేము తీన్మార్ మల్లానికి సపోర్ట్ చేసినాం మా సైడ్ నుంచి. తీన్మార్ మల్లన్న బ్యాచ్ నెంబర్ తిరిగినాం బాగా, సూర్యాపేటలో హుజూర్నగర్ కోదాడ కింద తీన్మార్ మల్లన్న తీన్మార్ మల్లన్న బాగా చేసినాం.
అప్పుడు
కాకపోతే కొన్ని కొన్ని పరిణామాల వల్ల కొన్ని ఇప్పుడు ఆయన కూడా గ్రాడ్యుయేషన్ కన్నా ఒకప్పుడు ఇట్లా ఆయన హుజూర్వెల్లి లెక్క లేడు కదా తీన్మార్ మల్లన్న ఒకప్పుడు, ఒక అంటే ఒక విద్యార్థుల తరపున కాబట్టి సపోర్ట్ చేసినాం.
ఇప్పుడు అట్లా లేదు. ఇప్పుడు అట్లా లేదు ఇక.
ఇప్పుడు ఆయన వ్యవహారం కూడా ఊసరి వ్యవహారం అయింది కాబట్టి ఆయన కూడా ఎవరు నమ్మరు, నమ్మట్లేదు.
ఉసరవేలు వ్యవహారం అయిందా? అంతే.
ఎందుకంటే ఏది పోవాలంటే అలా పోవాలని చూస్తుండు అట్లా అనమాట.
అదే అదే
అందుకోసమే
అది కాదు, సమస్య వైపు ఉండాలి ఎవరైనా నాయకుడు అంటే.
ఖచ్చితంగా ఎవరు ఉంటారో సమస్య ఉన్నా లేకపోయినా పట్టుకొని ఉన్న వ్యక్తి నిజమైన వ్యక్తి అన్నాడు.
అవు అంతే.
అట్లాంటి వ్యక్తి అశోక్ సారు. నా అభిప్రాయం ప్రకారం ఆయన కోరుకుంటున్నాను.
అట్లా ఆ విధంగా అశోక్ సార్ మంచి మంచి మేడతో గెలుస్తారా?
మంచి ఖచ్చితంగా ఖచ్చితంగా ఉద్యోగులు కూడా సార్ ఎంపీ ఉంటున్నారు.
ఉద్యోగులు కూడా వేస్తారా మరి?
మూడు వందల పదిహేడు అని ఒక జీవో తీసుకొచ్చింది గవర్నమెంట్. ఆ మూడు వందల పదిహేడు జీవో వల్ల కూడా చాలా మంది ఎంప్లాయీస్ చాలా సఫర్ అవుతారు. ఎందుకంటే డిస్టిక్ ఏడాన్న డిస్టిక్ వరకు ట్రాన్స్ఫర్ చేసి ఎక్కడనే వేస్తుండు.
అవు
సూర్యాపేట ఉంది చేసుకుని నిజామాబాద్ వేస్తుండు. భార్య భర్తలు ఇడిపోతే ఎట్లుంటది అన్న, దగ్గర దగ్గర ఉంటే బాగుంటుంది అని దాని మీద కూడా చాలా సార్లు ఫైట్ చేసింది సార్.
అవునవునవును అవునవునవునవును. అట్లా ఏ రకంగా చూసినా బాగుంటుంది అంటారు. అట్లా ఓకే ఓకే రైట్. అంటే ఇది ఇక్కడ అన్న చెప్పేది వీరి అభిప్రాయం ఇది. ఇందులో ఏ ఏ జిల్లా మీది?
మా సూర్యాపేట డిస్టిక్ Huzur Nagar,
సూర్యాపేట జిల్లాలో ఎక్కడ? Huzur Nagar. Huzur Nagar అన్న ఏం చదువుతారు ఇక్కడ? హిస్టరీయా?
M A history.
MA history చేస్తున్నారు ఇక్కడ, గ్రాడ్యుయేట్. వీళ్ళంతా గతంలో అక్కడి నుంచి అంటే కింది స్థాయి నుంచి వచ్చినట్టు వాళ్ళు, వీళ్ళ కష్ట సుఖాలు అన్ని తెలుసు. ఈ అంటే విద్యార్థుల నిరుద్యోగుల కష్ట సుఖాలు అశోక్ సార్ తెలుసు కాబట్టి ఆయనకు మద్దతు ఇచ్చి ఈ విధంగా ముందుకెళ్తా ఉన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు వీళ్ళు. Okay, all the best brother. ఏం చదువుతున్నా అంటే గ్రూప్ టూ చదువుతున్నా లేకపోతే?
అంటే ఇప్పుడు డిఎస్సి ప్రిపేర్.